సాదరంగా అందరినీ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి జ్యోతి ప్రజ్వలన చేయడానికి అందరినీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ప్రస్తుతం జరుగుతుంది. ప్రస్తుతం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మన గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే విచ్చేసిన ప్రజాప్రతినిధుల వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఆటో డ్రైవర్ సోదరులు, క్యాబ్ సోదరులు, టాక్సీ డ్రైవర్లు అందరూ కూడా వేదిక వద్ద చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ కూర్చోవలసిందిగా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. వెనకాల కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఎదురుకు రావాల్సిందిగా అందరినీ వెంటనే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆటో డ్రైవర్లు అందరూ కూడా వచ్చి వేదిక వద్ద చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ వచ్చి కూర్చోవలసిందిగా సవినయంగా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. ఆటో డ్రైవర్ సోదరులు, క్యాబ్ సోదరులు, అలాగే మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా వచ్చి ఇది మీకు సంబంధించిందే మన ప్రభుత్వ ఆధ్వర్యంలో.
అమ్మా రండి, ఆటో సోదరులు మీకోసమే కదా కార్యక్రమం, రండి రావాలి, మీ అందరూ పైన ఉండాలి,
Hello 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 check hello hello.
రండి, కింద కాదు రండి అమ్మా.
వాసంశెట్టి సత్యరాజు గారు, దయచేసి మీరు కొంచెం మీ ఆటో డ్రైవర్స్ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ ఆటో డ్రైవర్లు అందరూ కూడా మీకు చైర్స్ ఏర్పాటు చేయడం జరిగింది, కూర్చోండి. ఆటో యూనియన్ లీడర్స్ వాసంశెట్టి సత్యరాజు గారిని, అలాగే మరొక ఆయన ఉన్నారు, ఆయన కూడా వేదిక పైకి సవినయంగా వేదిక పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దయచేసి ఆటో రిక్షాల యజమానులు, డ్రైవర్స్ మీ మీ సీట్లలో కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరూ సీట్లలో కూర్చోవాలి, ఎవరు నించోవద్దు, ఎవరు నించోవద్దు, అందరూ సీట్లలో కూర్చోండి. రాష్ట్ర డైరెక్టర్లు ఉన్న వాళ్ళు పైకి రండి.
Konaseema
Tataji గారు పైకి రండి.
auto rickshaw union president Satyaraju గారిని డయాస్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మన గౌరవ శాసనసభ్యులు
చాంబర్ అధ్యక్షుడు తాతాజీ గారు పైకి రండి. అలానే అందరూ కూర్చోవాలి, ఎవరు నించోవద్దు. ఎదర అందరూ నించోవాలి. యూనియన్ నాయకులు మాత్రం పైకి రండి. బీజేపీ లీడర్లు వచ్చారా? జిల్లా అధ్యక్షులు వచ్చారా రాలేదా? బీజేపీ జిల్లా అధ్యక్షులు కానీ నియోజకవర్గ అధ్యక్షులు కానీ వచ్చారా రాలేదా? ఆటో యూనియన్ నాయకులు పైకి రండి.
సత్యరాజు గారు, వాసంశెట్టి సత్యరాజు గారు.
ఎవరున్నారు నాయకులు? సీను ఎవరున్నారు ఇంకా?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికులకి, మహిళలకు స్త్రీశక్తి పథకం పెట్టిన తర్వాత ఆటో కార్మికులు జీవనోపాధి పోకుండా వారికి తగిన న్యాయం చేస్తానని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ మాదిరిగానే ఈరోజు విజయదశమి రోజున వేస్తున్నటువంటిది 4వ తారీఖున ప్రకటించి ప్రతి ఆటో కార్మికుడికి 15,000 రూపాయలు వేస్తానని చెప్పడం, మాట నిలబెట్టుకుని ఈ రోజు ప్రతి ఆటో కార్మికుడికి 15,000 రూపాయలు వేయడం జరుగుతుంది. ఆ భాగంగానే ఇవాళ ఆంధ్ర ఆటో వాళ్ళ జిల్లా ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మొత్తం 7 నియోజకవర్గాల్లో కూడా ఆటో కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ ఈ కూటమి ప్రభుత్వానికి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి.